యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ నా వందనాలండి. మరి మనం ప్రతి ఒక్కరము ఒక బహుమానం కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదండి. ఆ బహుమానం మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే శ్రమలు పొందాలి. మనకి శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమని గొప్ప భాగ్యమని ఎంచుకోవాలండి. మరి ఆ యొక్క శ్రమల్ని మనం గొప్ప భాగ్యంగా ఎంచుకున్నప్పుడు పరలోక సంబంధమైన బహుమానాన్ని మనం పొందుకుంటాము. అదే పరలోక రాజ్యము. ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి కూడా బహుమానాన్ని కావాలని ఆశపడుతూ ఉంటారు. అయితే మరి వివాహం చేసుకున్న ప్రతి స్త్రీ కోరుకునే బహుమానం ఏంటండి? గర్భఫలం అనే బహుమానం. అది దేవుడు తప్పకుండా అందరికి ఇస్తాడు. కాబట్టి మరి మనం ఏ బహుమానం కోసం ఎదురు చూడాలండి? పరలోక బహుమానం కోసం మనం ఎదురు చూడాలి. ఆ యొక్క పరలోక బహుమానం పొందుకోవాలంటే మనకు ఊరికనే రాదు. కాబట్టి మనకు శ్రమలు వస్తాయి. మరి మనము వాటిని ఓర్చుకుని సహించుకున్నట్లయితే అవి గొప్ప భాగ్యం అని ఎంచుకుని మనం సంతోషించే వారిగా ఉండాలి శ్రమల్లో. ఎప్పుడైతే అలాగూ జీవిస్తామో అప్పుడు ఆ పరలోక బహుమానాన్ని మనం పొందుకుంటాం. అలానే మోషేని చూసినట్లయితే మోషే దేని యందు లక్ష్యముంచాడండి? కలుగబో బహుమానమందు తన గురి నిలిపాడు. కాబట్టి మరి శ్రమలు వచ్చినా నిందలు వచ్చినా గొప్ప భాగ్యమని అతను ఎంచుకున్నాడు. మరి దానికి బదులుగా పరలోక బహుమానాన్ని అతను కోరుకున్నాడు. అలానే మన యొక్క జీవితంలో కూడా ఆ పరలోక బహుమానాన్ని పొందుకోవడానికి ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మరి గొప్ప భాగ్యమని ఎంచుకుని ఆ శ్రమల్లో ముందుకు కొనసాగడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.